వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కర్నూలు అలాగే హైదరాబాద్ నగరం వైపుగా అయితే కొన్ని వర్షాలు అయితే వస్తున్నాయి. మరికొద్ది గంటల్లో కర్నూలుతో పాటుగా హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ వర్షాలు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో అయితే ఎక్కువ చోట్లయితే కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు ఏపీ అలాగే తెలంగాణ బోర్డర్ ప్రాంతాల వైపుగా వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే మరొక పక్కన కర్నూలు వైపుగా కూడా కొన్ని వర్షాలు పడే అవకాశం అయితే మరికొద్ది గంటల్లో ఉంది. కాబట్టి కర్నూలు అలాగే ఎమ్మిగనూరు కానీ, డోన్, మంత్రాలయం, ఆలూరు పరిసర ప్రాంతాలు, పత్తిపాడు, అలాగే నంద్యాలలోని కొన్ని ప్రాంతాలు, అలాగే ఆళ్లగడ్డకు దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల నంద్యాల, కర్నూలు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో అయితే మరికొద్ది గంటల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పుడు నాగర్ కర్నూలు వైపుగా పడుతున్న వర్షాలన్నీ కూడా కర్నూలు వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే సదాశివనపేట కానీ అలాగే నిజామాబాద్, మెదక్ వైపుగా పడుతున్న వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఉత్తర హైదరాబాద్ కానీ అలాగే పడమర హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో కర్నూలు ప్రాంతంలో మరికొద్ది నిమిషాల్లో, మరికొద్ది గంటల్లో కొన్ని చోట్ల అయితే అడపాదడపాగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఇటు పడమర తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయండి. ఇక ఏపీ తెలంగాణలోని చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఆ వర్షాలు రాత్రి కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎక్కడికైనా భారీ మేఘాలు వచ్చి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంటే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి. అప్పటి వరకు చల్లటి వాతావరణంతో కొన్న చిరుజల్లులు అయితే కొనసాగుతూనే ఉండే అవకాశం అయితే ఉంది.